అందరికీ నమస్తే అండి. ఒక రాజకీయ నాయకుడు ప్రజల్లో పట్టు సంపాదించాలంటే, ప్రజానాయకుడిగా ఉండాలి అంటే వాళ్ళ ప్రచారం కోసం, సొంత డబ్బా కొట్టడం కోసం సొంత మీడియా సంస్థలు అవసరమే. దేశవ్యాప్తంగా కూడా అనేక పార్టీలు సొంతంగా మీడియా సంస్థలను ఏర్పాటు చేసుకున్నాయి. కొంతమంది సొంతంగా ఏర్పాటు చేసుకోకపోయినా వాళ్ళకు అనుబంధంగా మీడియా సంస్థలకు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి సొంత మీడియా సంస్థ సాక్షి, వాళ్ళకు అనుబంధ మీడియా సంస్థలు TV9, NTV, 10 TV లాంటివి ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి అనుబంధ మీడియా సంస్థలేమో, అంటే సొంతంగా మీడియా సంస్థ లేదు టీడీపీకి, అనుబంధ మీడియా సంస్థలేమో వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. TV5, ABN, Andhra Jyothi, ఈనాడు ఇట్లాంటివి ఉన్నాయి. సో ఎవరికి వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. అయితే వాటి పనితీరు ఆ నాయకుడి మీద ఎంత మేరకు ప్రభావితం చూపుతుంది అనేది మనం చూడాలి. సాక్షి వలన వైసీపీకి నో యూజ్, అసలు ఉపయోగం లేదు. సాక్షిని తిరిగి పెంచుతున్నది, పోషిస్తున్నది ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులే. సో జగన్మోహన్ రెడ్డి గారిని జీరో చేసే వరకు ఆ పత్రిక నిద్రపోదేమో, ఆ పత్రికలో ఎవరు నిద్రపోరేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ 151 నుంచి 11కు పడిపోయారు. ఆ 11ని జీరోకి చేసే వరకు వీళ్ళు ఇలాగే పనిచేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ సూచనప్రాయంగానే చెప్తున్నా, ఎవరు ఏమనుకున్నా నేను చెప్పేది నిజాలైతే యాక్సెప్ట్ చేయండి. అవును ఈయన చెప్తున్నది నిజమే కదా, మనమే కదా మారాలి అని అనుకోండి. నేను చెప్తున్న ఈ అబద్ధాలు అయితే నన్ను తిట్టండి, కానీ నేను చెప్తున్న ఈ నిజాలైనా సరే నన్ను అనవసరంగా మీరు అపార్థం చేసుకుంటున్నారు. సరే, ఏదైనా సరే చెప్పాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి చెప్తున్నా. తల్లికి వందనం, తల్లికి వందనం స్కీమ్లో నారా లోకేష్ గారు నిన్న ఏం చెప్పారు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తాము అని చెప్పారు కదా. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తాం అని చెప్పారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికీ వస్తుందని చెప్పారు. ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తామని చెప్పారు. కాకపోతే ఈ సంవత్సరం అమలు చేసేది లేదు అనుమానం. గత వైసీపీ కూడా 2020లో అమలు చేశారు. 2019 మేలో అధికారంలోకి వచ్చి 2020 జనవరిలో అమలు చేశారు. సో ఈ ప్రభుత్వం కూడా ఒక సంవత్సరం తప్పించుకోవాలని చూస్తుందేమో, అది ప్రజలు నిర్ణయం తీసుకుంటారు, ఈ ప్రభుత్వం తప్పు చేస్తే ఏం చేయాలి అనేది. అది పక్కన పెడితే అమ్మ తల్లికి వందనం ఒక్కరికే ఇస్తారు అని సాక్షి ఎప్పుడో రాశారు. సాక్షిలో ఎప్పుడు రాశారు? ఇదిగోండి, జూలై 12వ తేదీ పేపర్ చూడండి. జూలై 12వ తేదీన ఒక్కరికే వందనం, అందరికీ ఎగనామం, తల్లికి వందనం పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఎన్నికల్లో హామీ. ఇదిగోండి, ఒక్కరికే తల్లికి వందనం ఇస్తారు, అందరికీ ఎగనామం పెట్టేశారు అని సాక్షిలో ఎప్పుడో ఒక 2 వారాల కిందట రాశారు. కానీ నిన్న మంత్రి లోకేష్ గారు లేదు అందరికీ ఇస్తామని చెప్పారు. అంటే సాక్షిలో తప్పు రాసినట్టేగా. ఇక్కడ నేను చెప్తున్నది సాక్షి ఈ ఒక్క విషయంలోనే కాదు, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మంచిది. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతారు, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతారు, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతారని పుంఖాను పుంఖాలుగా సాక్షిలో రాశారు. ఏమైంది? అలాగే టీడీపీ బీజేపీ జనసేన పొత్తుల్లో కూడా చిచ్చు పెట్టాలని చూసి బీజేపీ వాళ్ళు 25 సీట్లు అడుగుతున్నారు, జనసేన వాళ్ళు 50 సీట్లు అడుగుతున్నారు, టీడీపీకి 100 మిగులుతున్నాయి, కాబట్టి కూటమిలో చిచ్చు రగిలింది అని చెప్పి రాసుకొచ్చారు. ఏమైంది చివరికి? అంటే ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం తప్పు చేయడం ఖాయం. ప్రభుత్వాలు అన్నాక తప్పులు దొరుకుతాయి. తప్పుకు దొరికినప్పుడు వాళ్ళని ఎండగట్టేలా రాయాలి, అప్పుడు ప్రజలకు దగ్గర అవుతారు. సాక్షి నిజంగా ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నట్టు, వాళ్ళు కనుక కరెక్ట్ అయిన మీడియా విలువలు పాటిస్తే వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నట్టు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండడం ఒక వరం, ఒక దినపత్రిక కానీ ఒక జర్నలిస్ట్కి కానీ ప్రతిపక్షంలో ఉండడం అనేది ఒక మంచి కిక్కు లాంటిది, కిక్ ఇస్తుంది. ప్రభుత్వం చేసే తప్పుని ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్ కనిపెట్టి ఇన్వెస్టిగేట్ చేసి రాయాలి, అప్పుడు ప్రజలకు దగ్గర అవ్వచ్చు, ప్రజాభిమానాన్ని పొందొచ్చు. అలా కాకుండా ఇంకా మాయ వార్తలు, ఫేక్ వార్తలు, రియాలిటీ షో వార్తలు, అదే ఫేక్ పాలిటిక్స్, అదే ఫేక్ రాజకీయాలు ఎన్నాళ్ళు నడుపుతారు? సో ఇది ఈ ఫేక్ పాలిటిక్స్ వల్లనే కదా 151 నుంచి 11కు పడ్డారు. ఇంకా ఫేక్ పాలిటిక్స్, ఫేక్ రాతలతో ఆ 11 కూడా మిగల్చరా? వైసీపీ వాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే పార్టీ పెద్దలు ఆలోచించండి, రివ్యూ చేసుకోండి, మీకు మీరు రివ్యూ చేసుకోండి, నిజాలు రాయండి. ఇప్పుడు ఈ తల్లికి వందనం అమలు చేసిన తర్వాత ఇదిగో లేటుగా అమలు చేశారు, 6 నెలలు లేట్ అయింది, దీనివలన రాష్ట్ర ప్రజలకు ఆ లబ్ధిదారులకు ఇంత నష్టం, అప్పుడు రాయండి, తప్పులేదు, అప్పుడు రాయాలి, ఎండగట్టాలి. అంతే తప్ప ముందు నుంచే రాసుకోవడం ఎందుకు? ఇప్పుడు తల్లికి వందనం ఇంటికి ఒకరికే ఇస్తామన్నారు అని రాశారు, కానీ ప్రభుత్వం ఏమో అందరికీ ఇస్తామంటుంది, అంటే సాక్షి రాసిన తప్పేగా. సో తప్పుడు రాతల వలన మోసపోతున్నారు ఆ పత్రిక చదివే వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు మోసపోతున్నారు. సాక్షిలో ఇలా వచ్చింది నిజమేనని నమ్ముతున్నారు. మా పార్టీ వాళ్ళకి అంటే రియాలిటీ షోలో ఉంటాయి కదా గొర్రెలు కొన్ని, ఆ గొర్రెలకి ఇంకా జ్ఞానోదయం అవ్వట్లా. అఫ్కోర్స్ గొర్రెలకి జ్ఞానోదయం ఎందుకు అవుద్ది? మన బుద్ధి తక్కువ, కానీ వాళ్ళ జ్ఞానోదయం జీవితాంతం అవ్వదు, ఎందుకంటే వాళ్ళు గొర్రెలు కాబట్టి. సో అటువంటి వాళ్ళకి ఆ పక్కన ఉండే మనుషులు లాంటి వాళ్ళు చెప్పండి, అరే బాబు ఇది తప్పురా, మన పత్రిక మనల్ని మోసం చేస్తుందిరా, టైం ఉంది ఇంకా, ఈ తల్లికి వందనం ఇలా రాశారు జూలై 12వ తేదీన, వద్దు అప్పుడే దీన్ని నమ్మొద్దు, టైం ఉంది, టైం వచ్చినప్పుడు చూద్దాం. ఆ పథకం అమలైనప్పుడు నిజంగా ఇంటికి ఒకళ్ళే ఇచ్చారనుకో మనం దీన్ని నమ్ముదాం, అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం వీధుల్లోకి వెళ్ళి పోరాడదాం. లేదు వీళ్ళు రాశారు కదా వాళ్ళు రివర్స్లో ఇచ్చారనుకో ఇది తప్పు, మనం మోసపోయినట్టు అవుద్ది అనుకో. సో ఇప్పుడు అలా జనాలను మోసం చేస్తోంది సాక్షి. జనాల్ని సాక్షి మోసం మీన్స్ సాక్షి ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. సాక్షిలో వాటాదారులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేస్తున్నట్టేగా జనాల్ని.
నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, సాక్షి మోసం చేస్తే సాక్షి అనేది పోద్ది, పోతే పోద్ది, వదిలేద్దాం. కానీ అక్కడ సాక్షి పోతే వైసీపీ పోయినట్టు, వైసీపీ పోతే జగన్మోహన్ రెడ్డి గారు పోయినట్టు. వీళ్ళు తప్పుడు వార్తలు రాసే కొద్దీ ఆ నష్టం, ఆ వ్యతిరేకత నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి తగులుతుంది. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ అనేది జనంలోకి వెళ్ళిపోద్ది. ఆల్రెడీ వెళ్ళింది, దాని నుంచి ఇంకా బయటకు రాలేరు. సో నెక్స్ట్ 5 years కూడా ఫేక్ పొలిటీషియన్ అనేది విధానం నుంచి బయటకు రావాలంటే, ప్రజల్లో కాస్త అభిమానం పెంచుకొని మళ్ళీ ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఇటువంటి తప్పుడు వార్తలు, మోసపూరిత వార్తలు మానుకోవాలి. అసలు దీన్ని మూసేయాలి, సాక్షిని మూసేయండి, సీరియస్గా చెప్తున్నా. ఈ TV9, NTV లాంటి వాళ్ళని ఎలాగో అనుబంధంగా ఉన్నారుగా, వాళ్ళని కొనసాగించండి, పర్వాలేదు. కానీ సాక్షిని మూసేస్తే బెటర్. సాక్షి ఉంటే మాత్రం ప్రజల్లో మీకు అభిమానం రావడం కష్టం. ఎందుకంటే కరపత్రమే, నేనేం కాదనట్లా, అది సొంత పత్రికే. సొంత పత్రికలైనా కొంచెమైనా విలువలు పాటించాలిగా, కొంచెమైనా వాల్యూస్ ఉండాలిగా, అట్లీస్ట్ మినిమం పాటించాలిగా. ఎందుకు ఈ తప్పుడు వార్తలు? దీనివలన లాభం జరగక్కర్లా, నష్టం జరగకుండా ఉంటే చాలు. ప్రజల్లో పట్టు రావక్కర్లా, ప్రజల్లో అభిమానం రావక్కర్లా, ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉంటే చాలు. కానీ ఇప్పుడు అది వస్తుంది ఈ వార్తల వలన, ఈ తరహా రైటింగ్స్ వలన అది కూడా వస్తుందన్నమాట. అది అంత మంచిది కాదు వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి. Thank you.